వల్లభనేని మోహన్ రావు గారి న్యూ కేటగిరీ విభాగం గిత్త. వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ, ఎన్టీఆర్ జిల్లా. నాడాకోడూరులో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజముల బండలాగుడు బల ప్రదర్శనకు నాలుగో రోజున, చివరి రోజున నిర్వహించే న్యూ కేటగిరీ విభాగానికి వచ్చినటువంటి వల్లభనేని మోహనరావు మోహన్ రావు గారి న్యూ కేటగిరీ విభాగం గిత్త కంబైన్ విత్ కొలుసు శ్రీనివాసరావు గారు, తెంపల్లి, గన్నవరం మండలం, ఎన్టీఆర్ జిల్లా. కంబైన్ విభాగంలో దిగుతున్నటువంటి జత. కొలుసు శ్రీనివాసరావు గారు, తెంపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారి గిత్తతో కంబైన్ విభాగంలో దిగుతున్నటువంటి వల్లభనేని మోహన్ రావు గారి న్యూ కేటగిరీ విభాగం గిత్త. వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ, ఎన్టీఆర్ జిల్లా. మొదటిసారి గురజాల్లో అయితే దిగింది. ఇది రెండో పందెము న్యూ కేటగిరీ విభాగంలో. మొదటిసారి దిగినటువంటి పందెంలో మూడో ప్లేస్ అయితే వచ్చింది.